Hello friends, నేను లత, balaji coin collection నుండి మన యూట్యూబ్ ఛానల్కి అందరినీ స్వాగతిస్తున్నాను. వీడియోను స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఛానల్ను లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఇప్పుడు కొన్ని కాయిన్స్ మీకు చూపిస్తున్నాను. First one fifty paise. First one fifty paise, nineteen eighty four. ఇది హైదరాబాద్ మింట్. ఇది star mint mark, Hyderabad mint mark, B U N C condition. ఇది ఇది దొరకడం చాలా కష్టము. మంచి కండిషన్లో, బియుఎన్సి కండిషన్లో దొరకడం చాలా అరుదు ఇది. చూసారా? ఓకే, దీని price five eighty rupees. Only two pieces ఉంది ఇది. ఫ్యూచర్కి ఇది మంచి ప్రైజు మూవ్ అవుతుందన్నమాట, అట్లే పెరుగుతుంది ఫ్యూచర్లో ఇది. అట్లాంటి కాయిన్స్ ఇది. ఇది అస్సలు దొరకదు అందరికీను. Next one ten rupees Homi Bhabha. Homi Bhabha ten రూపీస్లో బాంబే మింట్ అస్సలు దొరకదు, చాలా రేర్ అన్నమాట. బాంబే మింట్ హోమీ బాబా రేరు. మీకు అది చూపిస్తాను చూడండి. బియు కండిషన్ ఇది హోమీ బాబా. కలెక్షన్ అంటూ చేసేవాళ్ళు దీన్ని ఉంచుకోవచ్చు. అన్నీ కలెక్ట్ చేస్తాం కదా ఒక్కొక్కటిగా, అట్లాంటప్పుడు ఇది తీసుకోవచ్చు. హోమీ బాబా బాంబే మింట్ ఇది, బియు కండిషన్ ఇది. One fifty rupees per piece ఇది. ఓన్లీ టూ పీసెస్ ఉంది ఇది నా దగ్గర. Next one Sant Dhyaneshwar, ultra B U condition. ఎట్లా ఉందంటే అట్లే గ్లాస్ ఫినిషింగ్ లాగా ఉందన్నమాట. ఇది Bombay mint, each piece three hundred rupees. ఇది ఓన్లీ ప్రస్తుతానికైతే టూ పీసెస్ ఉంది. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. నెక్స్ట్ వన్ జయప్రకాష్ నారాయణ్. ఇది హైదరాబాద్ మింట్. హైదరాబాద్ మింట్లన్నీ ఎప్పటికీ దొరకనే దొరకవు అసలు. అసలు ఇట్లాంటివన్నీ దొరకవు మామూలుగానే ఏ మింట్లో అయినా. హైదరాబాద్ అయితే మరీను అసలు దొరకదు. దీని price three hundred rupees. Next one one rupees nineteen eighty nine Noida mint, B U condition ఇది, నోయిడా మింట్ ఇది. ఇది కూడా ఫ్యూచర్లో మంచి కాయిన్స్ అన్నమాట ఫ్యూచర్కంతా. ఇది three fifty rupees per piece. Next one Basaveshwara fifty one semi circles. ఇది రేర్ ఎర్రర్ వెరైటీ అనమాట. ఇది మింట్ అయినప్పుడు ఈ బ్యాక్ సైడు ఒక్కో ఒక్కోసారి వేరే వాటికి ఉండే ఫిఫ్టీ వన్ సెమీ సర్కిల్స్ ఉండే ఫైవ్ రూపీస్ది ఈ ఇది దీనికి మింట్ ఇదైపోయి ఉంటుంది కాబట్టి, మింట్ చేసింటారు కాబట్టి, డై చేసింటారు కాబట్టి ఇది సర్కిల్స్ ఉంది కదా, small small circles, fifty one semi circles. ఇది వేరే దాన్ని దీనికి డై వేసేసారనమాట. ఇది డై వెరైటీ అవుతుందన్నమాట. ఈ ఈ దీని దీని ప్రైస్ వచ్చి థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. రేర్ వెరైటీ అనమాట ఇది ఒక రకంగా. Next one Cellular Jail, Bombay Mint, B U condition ఇది కూడా. దీని price three hundred rupees per piece. Next one Basaveshwara black beauty అని అంటారు. ఇది బ్లాక్గా అయిపోయిందనమాట. మింటింగ్ జరిగేటప్పుడు దీనికి ప్రాపర్ హీట్ కాకుండా ఎక్స్ట్రా హీట్ అయిపోయినప్పుడు ఇది ఇలా బ్లాక్గా కాయిన్ అవుతుందన్నమాట. మింటింగ్ అయ్యేటప్పుడే అలా అవుతుంది, మనం చేసేది కాదది. ఇది మింటింగ్లోనే అవుతుంది కాబట్టి దాన్ని ఇది చూడండి, ఆర్బీఐ నుంచి వచ్చిండే ఇది మింటేజ్, ఆర్బీఐ సీల్డ్ ప్యాక్ నుంచి తీసిండేది ఇది. ఇలా ఏదో కొద్దిగా అవుతుంది కాబట్టి ఇదొక రకమైన ఎర్రర్ కాయిన్స్ అనమాట. ఇది ఎర్రర్ కాయిన్స్ కలెక్షన్ చేసే వాళ్ళకి ఇది చాలా ముఖ్యంగా దీన్ని వాళ్ళ కలెక్షన్లో యాడ్ చేసుకుంటారు ఇది. ఓకే, దీని price six hundred rupees per piece. ఇది చాలా తక్కువగా ఇలా జరుగుతుంది కాబట్టి ఇది ఒక ఎర్రర్లో ఒక వెరైటీ అనమాట. Next one five rupees Lal Bahadur Shastri five rupees F S S coin. ఇది కూడాను డై డై వెరైటీ అనమాట, ఎర్రర్ వెరైటీ అనమాట. మామూలుగా శాస్త్రిది వచ్చి మామూలుగా ఉంటుంది. ఇది దేనికి యూస్ చేస్తారంటే కాపర్ నిక్కల్ కాయిన్కి యూస్ చేస్తారు. ఆ డై యూస్ చేసేసారనమాట. మామూలు ఎఫ్ఎస్ఎస్ కాయిన్స్కి యూస్ చేసే డై కాక కాపర్ నికల్కి యూస్ చేసే డైని యూస్ చేశారనమాట. అందుకని ఇది కొన్ని కాయిన్సే ఇలా అవుతాయి, తప్పుగా అలా ప్రింట్ అయిపోతాయి కాబట్టి వీటిని రేర్ కాయిన్స్ అని అంటుంటారు. దీని price thousand seven hundred rupees. ఓకేనా? Next one Narayan Gurudev. Narayan Gurudev Bombay Mint ఇది, సింగిల్ మింట్ ఇది. ఇది బియు కండిషన్లో ఉంది, బియుఎన్సి కండిషన్లో ఉంది. ఇది కూడా రేర్ కాయిన్ ఇది. దీని price thousand two hundred rupees అనమాట.
Okay, next one Khadi Village F S S coin, Khadi Village. ఇది కూడా single mint, Bombay mint, thousand seven hundred rupees per piece. చూడండి బియు కండిషన్ ఇది, thousand seven hundred rupees per piece. Last one five rupees Dadabhai Naoroji. ఇది కూడా బియు కండిషన్లో ఉంది, హైదరాబాద్ మింట్ ఇది. వెరీ వెరీ రేర్ కాయిన్ ఇది, ఇప్పటికే ఇది రేర్, ఇది ఇంకా రేర్, వెరీ వెరీ రేర్ అయ్యే కాయిన్ ఇది. దీని ప్రైస్ వచ్చి థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ దీని ప్రైస్. ఇది అసలు ఎక్కడైనా వెతికినా కూడా ఇది దొరకదు, ఇది ఈ కాయిన్, అట్లాంటి కాయిన్ ఇది, ఇప్పటికే రేరు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికి ఈ వీడియోని ముగిస్తున్నాను. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాము. మీకు ఏదైనా కాయిన్స్ కావాలనుకుంటే కింద ఉండే నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అంటే నాకు మెసేజ్ ద్వారా కాంటాక్ట్ చేయండి, ఫోన్స్ కింద మెసేజ్ ద్వారా కాంటాక్ట్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.